Hi hello guys, welcome back to our channel Harini Rihan 2023. So ఈ రోజు అయితే మేము వీధిలో వినాయకులు అంటే మా చుట్టుపక్కల కాలనీస్లో ఉన్న వినాయకుల్ని చూద్దామని చెప్పేసి వాన పడ్డా కూడా మేమైతే బయలుదేరామన్నమాట. వానలో తడుచుకుంటూ అయితే వెళ్ళిపోయినాము. సో ఇక్కడ ఫస్ట్ మా ఇంటి పక్కనే అనమాట. పైనుంచి చూస్తే మనకు చాలా బాగా అనిపిస్తుంది. సో ఆ వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. సో మా చిన్నోడు చూడండి చాలా బాగా మొక్కుతున్నాడు. ఏం మొక్కుతున్నాడో వాడికే తెలియాలి. హరిని కూడా అయితే మొక్కేస్తుంది. బట్ వినాయకుడు మాత్రం అద్దిరిపోయింది. చూస్తే మీకే అర్థమవుతుంది కదా, ఎక్సలెంట్ ఉంది. నాకైతే చాలా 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 అంటే చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే తోడుగా ఇంకో చిన్న వినాయకుడిని కూడా తెస్తారు కదా, అదన్నమాట. సో అట్లా ఇక్కడ ఒక వినాయకుడు అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇంటికి ఇంకొంచెం ఇంకో 2 మినిట్స్ అట్లా వెళ్తే అక్కడ ఇంకో వినాయకుడు అయితే ఉందన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి మాకు వర్షం కొంచెం ఎక్కువైంది. సో తొందరగా మేమైతే టెంట్లోకి అయితే వెళ్ళిపోయినాము. చూడండి ఇక్కడ కృష్ణుడి గణపతి అనమాట. పికాక్ పైన అయితే కూర్చుంది, చాలా బాగుంది కదా. ఆవు ఇంకా పికాక్ పైన అయితే కూర్చుంది, చాలా బాగుంది. కృష్ణుడు లాగా ఫ్లూట్ అయితే వాయిస్తున్నారు అనమాట గణపయ్య. చూడడానికి ఎంత బాగుంది, డెకరేషన్ కూడా అద్దిరిపోయింది, చాలా బాగా చేశారు. సో ఇలా ఒక్కొక్క వినాయకుడిని చూస్తూ అయితే మేము వస్తున్నాం అన్నమాట. సో అలా వర్షంలో తడుచుకుంటూ కూడా మేము చూడడానికి అయితే వెళ్ళినాము. మెయిన్ రీజన్ ఏంటంటే మా చిన్నోడికి మాట వరుసకు చెప్పినాం అంతే, వినాయక చూడడానికి వెళ్దాము కిందికి అని చెప్పేసి. అంతేగా వెళ్ళేదాకా వాడు అల్లరి తట్టుకోలేము. అది కూడా ఒకసారి మీకు వీడియో అయితే రికార్డ్ చేసి పెడతా, అప్పుడు అర్థమవుతుంది రిహాన్ సంగతి. సో వీడియో రికార్డ్ చేసేది నేనే కాబట్టి నేను కూడా మీకు కనిపించాలి కదా అని ఆ ఉద్దేశంతో నేనైతే ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి కూడా ఫ్రంట్ నుంచి కొద్దిగా వీడియో అయితే క్యాప్చర్ చేసేసాను. చూడండి చిన్నోడు ఒక ఫ్రేమ్లో కనిపించట్లేదు అని చెప్పేసి <laughs> ఎత్తుకుంటున్నాం అనమాట.
हरी हरी मुखे म्हणा, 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 हरी मुखे म्हणा.
సో ఇప్పటిదాకా మీరు చూసిన భజన అయితే విఠల్ మందిర్లో ఉందన్నమాట. అవే విఠల్ మందిర్లో ఉన్న పాండురంగడి విగ్రహం అన్నమాట. చూడండి చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఈ గుడి దగ్గర పెట్టిన వినాయకుడు కూడా మన పాండురంగడి స్వామి వేషంలో ఉన్న వినాయకుడిని అయితే పెట్టారు. చూడండి ఇది మ్యాప్ వచ్చేసి I don't know అది ఎక్కడదని చెప్పేసి. సో డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. చూడండి మౌలి అని రాసైతుంది కదా, సో అదనమాట.
పాండురంగ రూపంలో ఉన్న స్వామినే, వినాయకుడిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. సో అక్కడ కూడా చూసేసి మంచిగా మొక్కేసి అయితే వస్తున్నాము. మా చిన్నోడైతే ఎక్సలెంట్ మొక్కుతున్నాడు. ఎక్కడికి పోయినా కూడా వాడు మొక్కడంలో న్యావ తగ్గేదే లేదంటున్నాడు. చూడండి, <laughs> వీడియో ఫోటో అనగానే ఈ అంటున్నాడు. సో అట్లా ఇక్కడ కూడా మేమైతే దర్శనం చేసేసుకున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి ఇంకో వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో మా వారైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట, ఇది పాండురంగడి వేషధారణలో ఉన్న వినాయకుడు అని చెప్పేసి. సో ఇక్కడ భజన చేస్తున్న ఒక మేబీ భక్తుడి రూపం అని నేను అనుకుంటున్నాను. సో అదనమాట. ఇక్కడ దర్శనం అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇక్కడ నుంచి మేమైతే మాకు తెలిసిన పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. లాస్ట్ టైం మీరు వీడియో చూసినట్టయితే అందులో అయితే ఉన్నారు వీళ్ళు. సో వాళ్ళు ఇవి మన పేపర్ ఫ్లవర్స్ అవి వాటితో వర్క్ అయితే పార్ట్ టైం వర్క్ చేస్తారనమాట. సో వాళ్ళ ఇంట్లో వినాయకుడిని చూడడానికి అయితే వచ్చేసినాము. మా పిన్ని బాబాయ్ అన్నమాట. వీళ్ళు 5 డేస్ అయితే పెడతారు వినాయకుడిని. సో ఈరోజు ఆరతికి అయితే వచ్చిన, బట్ నేను వచ్చిన టైంలో ఇంకా ఆరతి అయితే స్టార్ట్ అవ్వలేదు. రిటర్న్ వెళ్ళేటప్పుడు ఆరతిలో ఉన్నా, బట్ నేనే ఆరతి ఇవ్వడం వల్ల వీడియో ఎవరు తీయలేదు. సో అదైతే క్యాప్చర్ చేయలేదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో వినాయకుడి దగ్గరికి అయితే పోయినాం. సో ఇక్కడ కూడా ఎంట్రన్స్ అయితే వెళ్ళేసినాము. అక్కడ చాలా మంది పిల్లలు అయితే ఉన్నారు. సో పిల్లలందరూ కూడా ఇష్టమే కదండి వినాయకుడి దగ్గర ఉండడం అంటే. సో చూడండి, భారీ వినాయకుడు అని చెప్పొచ్చు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సింహాసనం పైన అయితే కూర్చున్నారు స్వామివారు. అండ్ అలాగే పక్కన చిన్న గణపతి తోడుగా అనమాట. మా చిన్నోడైతే చెప్పనక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళినా కూడా సేమ్ అలాగే మొక్కుతున్నాడు. సో ఇదన్నమాట ఇక్కడ గణేశుడి లుక్ అయితే బాగుంది కదా. సింహాసనం పైన అయితే కూర్చున్నారు స్వామివారు. సో ఇక్కడైతే ప్రసాదం ఇచ్చేసారనమాట. మేము ప్రసాదం తీసుకొని రిటర్న్ అయితే అయిపోయినాము. రిటర్న్లో నేనైతే సెల్ఫీ వీడియో కూడా కొంచెం తీసుకున్నాను అనమాట. సో మన వీడియోలో మనం ఉండకపోతే బాగుండదు కదా అని చెప్పేసి ఏదో అలా ఫేస్ చూపిద్దామని. నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇంకో వినాయకుడి దగ్గర వచ్చినాము. ఇదైతే మన హర్నిని వ్యాన్ ఎక్కిస్తాం కదా, సో అదే ప్లేస్లో ఉంటదన్నమాట. సో చూడండి, డెకరేషన్ అయితే అద్దిరిపోయింది. ఇది దేని మీద కూర్చుందబ్బా, ఐడియా లేదు, చూసి చెప్తా. ఓకే, హంస వాహనమా? ఎస్, హంసలు ఉన్న సింహాసనం పైన అయితే కూర్చున్నారనమాట స్వామివారు. చూడండి, బొజ్జ గణపయ్య ఎంత బాగున్నారు. డెకరేషన్ కూడా రౌండ్ ఫ్లవర్స్ తోటి అద్దిరిపోయింది. సో నేను కూడా కనిపించాలి కదా, అందుకే సెల్ఫీ వీడియో. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మా పద్మశాలి సేవా సంఘంలోని వినాయకుడు అనమాట. సో సంఘంలోకి అయితే వచ్చేసాము.
చూడండి, మా చిన్నోడు తెగ నవ్వేస్తున్నాడు. సో సంఘంలో ఈసారి వినాయకుడు వచ్చేసి మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి రూపంలో అయితే దర్శనం ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి, చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. సో అక్కడ మా వారు కుంకుమ పసుపు అవి వేసి మొక్కుతున్నారనమాట. నేను కూడా మొక్కాను, బట్ వీడియో ఎవరు తీయలేదండి. ఏం చేద్దాం, మన వీడియోలో మనం ఉండేది లేదనమాట. సో అట్లా ఇక్కడ కూడా మేమైతే దర్శనం చేసేసుకున్నాం అనమాట. ఎప్పుడు కూడా మేము ఇట్లా చుట్టుపక్కల ఎప్పుడు చూడడానికి రాలేదు, ఇదే ఫస్ట్ టైము. ఓన్లీ పూజ వరకు మాత్రం అయితే వెళ్తుండే, వీడియోస్ అయితే ఫస్ట్ టైం తీస్తున్నా నేను. సో చూడండి ఎంత బాగుంది మీకు ఇవి. సో లాస్ట్ గణపతి దగ్గర అయితే హారతి తీసుకొని ప్రసాదం తీసుకొని వచ్చేసిన తర్వాత పిల్లలు అయితే ఇంట్లో ఇలా దండంకి ఉయ్యాలలు కట్టుకొని ఓ తెగ ఊగుతూ సంతోషంగా ఆడుతున్నారు. సో ఇదండి ఇవాళ వీడియో. నేను చూపించిన వినాయకులలో ఏ వినాయకుడు మీకు నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. సో పిల్లలు చూడండి, ఇట్లా ఎవరన్నా దండానికి ఉయ్యాలలు కట్టుకొని ఊగిన వాళ్ళు ఉన్నారా? ఉంటే ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye guys, good night all. Morning చూస్తే గుడ్ మార్నింగ్, ఈవినింగ్ చూస్తే గుడ్ ఈవినింగ్, నైట్ చూస్తే గుడ్ నైట్.